అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా ఏపీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకి సంబంధించి ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన సిపిఎస్ రద్దు, ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్స్కి సంబంధించి, అలాగే 12వ పీఆర్సీ కమిషన్, IR, DA బకాయిలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ సమావేశాల్లో భాగంగా వీటికి సంబంధించి చర్చలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఉద్యోగులకు అతి త్వరలోనే మంచి రోజులు అయితే రాబోతున్నాయి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ సమావేశంలో భాగంగా కంట్రిబ్యూటరీ పెన్షన్స్ పథకాన్ని గ్యారంటీ పెన్షన్ పథకం విధానం రద్దుపై చర్చించాలని AP GPS employees association, CPS employees association అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకొండ సతీష్, సీఎం దాస్ కోరారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపు సిపిఎస్ ఉద్యోగులకు ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపుతామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారండి. అధికారంలోకి వచ్చి ఇప్పటికి 7 నెలలైనా ఇంతవరకు కూడా డిఏ బకాయిలు ఇవ్వడం కానీ ఉద్యోగులతో చర్చించడం కానీ చేయలేదన్నారు. అయితే సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి గత ప్రభుత్వంలో జీవో అయితే జారీ చేయడం జరిగిందండి. పెండింగ్ డిఏ బకాయిలకి సంబంధించి ఈ 2025 మార్చిలోగా వీరికి 12 సమాన వాయిదాల్లో సిపిఎస్ ఉద్యోగులకు బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు చెల్లిస్తామన్నారు. సో ఇప్పుడు ఇంకొక 15 రోజుల్లోనే మార్చి నెల రాబోతుంది, 10 రోజుల్లో మార్చి నెల రాబోతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క విడత కిందకి సంబంధించి బకాయిలు అయితే జమ కాలేదు. త్వరగతిన గత జీవో ప్రకారంగా మార్చిలోగా ప్రతి ఒక్క సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు అయితే జమ కావాలని అడుగుతున్నారు. సో అలాగే ఉద్యోగులతో చర్చించడం కానీ చేయలేదండి గత 7 నెలలైనా సరే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. సో అలాగే గత 5 ఏళ్లుగా ఆదాయ పన్ను చెల్లించని సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలు గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయండి. వాటిని కూడా తక్షణమే ఈ డిఏ బకాయిలను గ్రీన్ ఛానల్ నుంచి తక్షణమే చెల్లించాలని చెప్పేసి కోరుతున్నారు. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు, పిఆర్సీ, ఐఆర్ ఇటువంటి మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలన్నీ కూడా ఈ బడ్జెట్ సమావేశంలో భాగంగా చర్చించి ఉద్యోగులకు తగు న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో దీన్ని వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.